కర్ర అనిల్, బెల్లవారిపాలెం, రేపల్లె. డెంగ్యూ జ్వరం, కాళ్ళు పడిపోయాయి, షుగర్, బీపీ, యూరిన్ ఎక్కువగా అవుతుంది, లివర్ ప్రాబ్లం, జ్వరం వస్తే శరీరం వాపు వస్తుంది, ఊపిరితిత్తులు నీరు. ఎవరు? కర్ర అనిల్. అరే రే వీళ్ళది చాలా పెద్ద సాక్ష్యం ఉందండి. ఆ పిల్లోడికి జ్వరం వస్తే అంట హాస్పిటల్ తీసుకొస్తే సూదేశారు, అదే ఇంజక్షన్ చేశారు, రెండు కాళ్ళు పడిపోయినాయి. వయసు ఎంత ఉంటుందా బాబుది ఇప్పుడు? మైక్లే 30 సంవత్సరాలు పిల్లోడు.
30 సంవత్సరాలండి.
చూడండి, ఇటు రండి, ఇటు రండి, ముందుకు రండి, యేసుక్రీస్తు నామములో.
బాబాయ్
ఆ పిల్లోడు టీవీలో చూశారు ఇప్పుడు వీళ్ళు. ఇప్పుడు మీరు ఎంతకాలమైంది ఈ బాధలు మీకు వచ్చి?
3 నెలలు సార్.
మే నెలలో వచ్చింది సారు.
మే, జూన్, జూలై, ఆగస్టు 3 నెలలు కంప్లీట్ అయిపోయినాయి. ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఇప్పటి వరకు?
ఒక 4-5 లక్షలు ఖర్చు పెట్టాం సారు. ఈ కాళ్ళు నడకొచ్చిద్దని, జ్వరం తగ్గిపోయింది.
వినండి ఆ పిల్లోడు బాధ. ఎంతమంది పిల్లలు, ఎంతమంది నాన్న నీకు?
నాకు పాపను మా ఆవిడ ప్రెగ్నెన్సీ అయ్యా.
ఓ పాప పుట్టింది, మళ్ళీ ఒక ప్రెగ్నెంట్ అంటే వాళ్ళ భార్య.
మే మే నెల కానించి హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాను.
వినండి, ఆగండి.
ఇంటికి వెళ్ళంగానే జ్వరము మళ్ళీ వస్తుంది అయ్యా. విజయవాడలో చూపించుకున్నామయ్యా, మళ్ళీ తగ్గిందని ఇంటికి వచ్చామయ్యా. మళ్ళీ సెంటినీ హాస్పిటల్లో తీసుకెళ్ళాము, ఆడకెళ్ళానయ్యా జ్వరం వచ్చిందని. ఆడ 10 రోజులు 15 రోజులు ఉన్నానయ్యా, ఆడ తగ్గలేదయ్యా. గుంటూరు వచ్చానయ్యా, గుంటూరులో ఒక 22 రోజులు ఉన్నానయ్యా. అప్పుడు గుంటూరు వెళ్ళేటప్పుడు మా పిన్ని చెప్పిందయ్యా, అయ్యగారు ప్రార్థన చేస్తున్నారు హైదరాబాద్లో, తగ్గిద్ది, నువ్వు ఆడికెళ్ళి అయ్యా తగ్గిద్దిరా నీకు అని అంటే, ఆమె ఆడకి తీసుకెళ్ళండి లేకపోతే నేను చచ్చిపోయేటట్టున్నాను అని చెప్పి మీకు ఫోన్ చేయించామయ్యా.
ఏమని? ఒక్క మాట వినండి. వీళ్ళు నాకు ఫోన్లో మాట్లాడారు. పాపం నేను మా పరిస్థితులు అప్పటికి ఆయన దగ్గర డబ్బులు కూడా లేవు. ఎన్ని లక్షలు ఖర్చు పెట్టావయ్యా పెద్ద అయినా?
5 లక్షలు చిల్లర పెట్టాను సార్. 5 లక్షలు చిల్లర పెట్టాను సార్.
5 లక్షలు పెట్టావు. పని చేసుకునే వాళ్ళు, భూములు ఆస్తులు పాస్తులు లేవు. ఏదో ఇల్లు ఏంటో ఏదో 4 3 అంటుంది ఆవిడ. ఇల్లు నాకు తెలియదు కానీ
4 సార్.
ఆ ఇల్లు అంటుంది. ఒక్కడే కొడుకు అంతేనా?
అవును సార్.
ఆయనకి మళ్ళీ ఒక పాప, మళ్ళీ ఇప్పుడు ప్రెగ్నెంట్ భార్య.
అవును సార్. 10
ఆ హాస్పిటల్లో ఈయనకి షుగర్ కూడా ఉంది. ఎంత ఉంది షుగరు?
షుగర్ 450 500 ఉంటుంది సార్.
ఇడ్లీ తిన్నా కానీ వెళ్ళిపోతుంది 400కి 350కి.
ఇక రక్తం పొద్దున్నే సాయంత్రం మధ్యాహ్నం ఇటు పొడుతుంది ఇటు పొడుతుంది ఇటు పొడుతుంది ఇటు ఉంటా. నేను అన్నాను, మీకు ఏమైనా న్యాయమా? వీళ్ళు కూడా అదే పని, ఇంట్లో తీసుకెళ్తారు, జ్వరం వచ్చేస్తుంది, షుగర్ చూసుకుంటున్నారు. అప్పుడు ఏం చెప్పాను నేను?
10 రోజులు అయిన తర్వాత సారు మా మా చెల్లెలు మా మేనగాళ్ళు ఫోన్ చేసింది సారు.
అన్నారు,
పాస్టర్ గారు ప్రార్థన చేస్తున్నాడు, తగ్గిపోతే తీసుకెళ్ళి మామయ్య అంద నన్ను. అయితే నేను హాస్పిటల్లో తీసుకురావాలంటే టెచ్చర్ మీద తీసుకురావాలి పిల్లోడిని.
నువ్వు పట్టుకోమా మైకు, నువ్వు వదిలే.
తీసుకురామంటే అప్పుడు డాక్టర్ గారిని వాళ్ళని అడిగితేను తీసుకెళ్తాం కుదరదు, మా వాళ్ళు ఉన్నారండి
హాస్పిటల్లో ఇప్పుడు ఆ పాప కూడా అదే పరిస్థితి, ఈయన కూడా అదే పరిస్థితి. తీసుకెళ్ళొద్దు ఎక్కడికే, కదిలించొద్దు అన్నారంట. ఎవడ నువ్వు వచ్చేసి ఎక్కడికి వస్తే బతుకుతా లేవట్లేదని చెప్పామంతే.
తీసుకెళ్తే ఇక రావటం పడదు, అట్టి పెట్టమన్నారు సారు. ఇక అట్టి పెట్టాము, మీరు విజయవాడలో అయిపోయింది, మాకు ఇంటికి వచ్చాము. మళ్ళీ జ్వరం వచ్చింది. జ్వరం వచ్చిన తర్వాత మళ్ళీ మీ వాక్యం విన్నాము సెల్లో, విని మాకు సంతోషం కలిగింది. మళ్ళీ తర్వాత ఇవాళ వచ్చాం సార్. మీరు ప్రార్థన చేసిన కానీ ఇప్పుడు వరకు జ్వరం లేదు సార్.
చప్పట్లు కొట్టండి. ఆ పిల్లోడికి డెంగ్యూ జ్వరం వచ్చిందని సూదేస్తే రెండు కాళ్ళు పడిపోయిన పిల్లోడిని శవాన్ని పడుకోబెట్టినట్టు ఇంట్లో పడుకోబెడుతున్నారు.
అవును సార్.
తల్లి ఏడుతుంది, తండ్రి ఏడుతున్నాడు, ఎందుకంటే ఒక్కడే కొడుకు. అసలు ఆ పిల్లోడు ఇక్కడికి రాలేని పరిస్థితి. కడుపు ఉబ్బిపోయింది కదా, కాళ్ళు ఉబ్బిపోయినాయి కదా.
అవును, కాళ్ళు కడుపు అన్నీ ఉబ్బినాయి సారు.
పోయింది సార్.
మీరు ప్రార్థన చేస్తేనే ఇక్కడికి రాగలిగాం సార్.
షుగరు ఎన్ని వందలు ఉంటుంది చిన్న, నువ్వు చెప్పు. షుగర్ 400 షుగరు.
400 ఉంటుంది సార్.
ఇంజక్షన్లు ఎన్ని చేసుకుంటున్నావు రోజుకి?
3 సార్లు సార్.
ఇప్పుడు ఎన్ని
చేసుకోవట్లేదు
ఎన్ని ఎప్పుడెప్పుడు వేసుకుంటావు నాన్న?
అయ్యా.
ఎప్పుడెప్పుడు వేసుకుంటావు ఇన్సులిన్ సూదులు? ఎప్పుడు వేసుకుంటావు?
పొద్దున పూట, మధ్యాహ్నం, సాయంకాలం అయ్యా.
400-500 ఉన్నాయి కదా, 3 సూదులు. జ్వరానికి ఎన్ని టాబ్లెట్లు వేసుకుంటావు?
జ్వరానికి సాయంకాలం, పొద్దున పూట జ్వరం వస్తుంటే వేసుకుంటున్నాను సార్.
ఇక ఆవిడ ఏం చేస్తుంది తెలుసా? బట్టెట్టు తుడుతుంది అంట కదా తెల్లవారులు. బట్టెట్టు తుడుతుందా? నీకు జ్వరం వస్తే ఏం చేస్తుంది మీ అమ్మ?
తుడుతుంది సార్, తడిగుడ్డ పెడితే తుడుతుంది సార్.
అదే తడిగొడ్డు పెట్టి తుడుస్తుంది కదా. ఇప్పుడు నేను ప్రార్థన చేసాక ఫోన్లో తిప్పలు తప్పినాయా?
జ్వరం
నీకు బతుకుతావని నమ్మకం ఉందా ఇంకా లేదా?
ఉందయ్యా,
నువ్వు అయ్యగారు ఫోన్ కలితే చాలు నాకు అన్నావు కదా, ఎందుకన్నావు ఆ మాట?
బతుకుతానని నమ్మకండి అయ్యా.
ఏ ఇన్ని లక్షలు ఖర్చు పెట్టావు కదా, అక్కడెందుకు లేదు నమ్మకం మరి?
అవునయ్యా. అక్కడ లేదయ్యా. ఇంటికి వచ్చినా మళ్ళీ ఇంటికి వస్తుంటే వస్తుంది పోతుందయ్యా. మీరు చేసిన తర్వాత మళ్ళీ జ్వరం రాలేదయ్యా,
కడుపు ఉబ్బిందప్పుడు బాగా మామూలుగానే ఉందా? నిజమే చెప్పు, నిజమే.
నార్మల్గానే ఉంది.
చప్పలు కొట్టండి గట్టిగా, చప్పలు కొట్టండి గట్టిగా. ఆయన కాళ్ళల్లో కూడా శక్తి లేదు. వాళ్ళైతే ఫోన్ చేసినప్పుడు బోర్ నేర్చారు. నా లైఫ్లో నేను అంతసేపు ఎవరితో మాట్లాడాల, మీతో ఎవరితోనైనా ఫోన్లో మాట్లాడాను అన్న వాళ్ళు చేయొత్తండి. ఈ పిల్లోడిది డెత్ పొజిషన్. నేను ఒకటి మాట ఇచ్చాను, జ్వరం తగ్గిస్తా, వాపులు తగ్గిస్తా, కొంచెం ఖర్చు అయితే పెట్టుకుంటారంటే మా పరిస్థితులు బాగోలేదని చెప్పారు. ఫోన్లో అమ్మ దాని గురించి బాధపడకండి, ఇక ఏదో రకంగా తిప్పలబడి ఇక్కడికి రండి. నా కళ్ళతో చూశాక ఇక పిల్లోడు ఎదురు లేకుండా బతుకుతాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, హల్లెలూయా చెప్పండి. ఎదురు లేదు బాబు.
హల్లెలూయా.
అనిల్ నువ్వు మళ్ళీ చెప్పు గట్టిగా, నువ్వు బతుకుతావా చచ్చిపోతావు అనుకుంటున్నావా?
బతుకుతానయ్యా,
అందరికీ చెప్పు, నాకు కాదు.
బతుకుతా.
ఇక భార్యను చూసి ఇద్దరు భార్యాభర్తలు ఏడుతామంట ఇద్దరు.
అవును, ఏడ్చుకుంటున్నానయ్యా.
ఎందుకంటే ఈయన ఈ పిల్లోడు ఉన్నాడు లోపల, నాకు చూడకుండా నేను చచ్చిపోతాను అనేది ఉంది. ఎందుకంటే కాళ్ళు వాపులు, బ్లడ్ కూడా తక్కువైపోతుంది. ఏమ్మా?
అవునయ్యా, నడవలేకపో అయ్యా.
అవునయ్యా.
కర్ర దయ్యమని యేసుప్రభు నమ్ముకున్నామని చెప్పారుగా మీ ఇద్దరు.
నమ్ముకున్నామయ్యా.
నేనేమని చెప్పాను? నీ కొడుకుని బతికిస్తానా చంపేస్తానా నాన్న?
బతికిస్తానన్నావు.
నేను మంచిగా చేశానా, డాక్టర్ గారు మంచిగా చేశారా?
నువ్వే చేసేవయ్యా మంచిగా.
అంతేనా?
అంతేనయ్యా.
అంతేనా? చప్పట్లు కొట్టాడు గట్టిగా. ఫోన్లో 8,000 కానుక పంపించాడు సువార్త సేవకే.
అవునయ్యా, అవునయ్యా.
హల్లెలూయా. వెళ్ళిపో, కూర్చో. హ్యాపీ హ్యాపీ. చప్పట్లు కొట్టాడు గట్టిగా.